Hi friends, welcome to my channel. ఇక మ్యాగీ అయితే నీళ్లు తీసుకురావడానికి చెరువుకొచ్చి ఇక బిందెతో నీళ్లు ముంచి ఇక అవి కాసేపు భుజం మీద కాసేపు నెత్తి మీద తేలేక తేలేక తెస్తూ ఉంటుంది. అప్పుడే అది చూసిన కొంతమంది ఆడవాళ్ళు అయితే అంటూ ఉంటారు, అమ్మాయి గారు బిందెని అలా పట్టుకోకూడదు, ఇలా పట్టుకోవాలి అని చూపిస్తూ ఉంటారు. ఇక చూపించిన తరువాత అంటూ ఉంటారు, చూడండే వెంకీ, కార్లలో తిరిగే అమ్మాయి చేత బిందెతో నీళ్ళు ఎలా మోయిపిస్తున్నాడో, వెంకీ మామూలోడు కాదు, ఇంకా కొన్ని రోజులు ఆగితే ఈమె చేత 3 చెరువులు నీళ్లు తాగిస్తాడేమో అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే అటుగా అఖిలాండేశ్వరి భద్రం అయితే కారులో వస్తూ ఉంటారు. ఇక మ్యాగీ నీళ్లు మోయడం చూసి ఒక్కసారిగా అఖిలాండేశ్వరి షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి, ఏంటమ్మా నువ్వు నీళ్లు మోస్తున్నావు, ఒరే భద్రం ఆ బిందె తీసుకుని కారులో పెట్టు, ఇంటికి తీసుకుని వెళ్దాం అని అంటూ ఉంటాడు. ఇక మ్యాగీని కారులో కూర్చోబెట్టుకుని ఇక అఖిలాండేశ్వరి వాళ్ళు కారులో తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అలా కొంత దూరం వెళ్ళేటప్పటికి దారిలో వెంకీ అయితే బైక్ మీద పడుకొని ఉంటాడు అడ్డంగా. ఇక అది చూసిన మ్యాగీ అయితే ఒక్కసారిగా అమ్మ వచ్చేసాడమ్మా అని ఏడుపు ముఖం పెడుతూ ఉంటుంది. ఇక కారు ఆపి కిందకైతే దిగుతారు. ఇక అప్పుడు వెంకీ అంటూ ఉంటాడు, ఒరే భద్రం ఆ బిందె దించి కిందకివ్వరా అని అనడంతో కారులో నుంచి అయితే ఆ బిందె తీసి భద్రం అయితే పట్టుకుంటాడు. ఇక అప్పుడు ఆ బిందెని తీసుకుని వెంకీ అయితే ఇలా అంటూ ఉంటాడు, నీళ్లు నువ్వు తీసుకుని వస్తే నువ్వే వాడేదానివి, కానీ కారు తీసుకుని వచ్చింది కాబట్టి కారుకే వాడతాను అని ఆ బిందె నీళ్లు తీసుకుని కారు మీద అయితే వేసేస్తాడు. ఇక వేసేసి మళ్ళీ మ్యాగీని అయితే తీసుకుని ఒక కర్ర పట్టుకుని చెరువు దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళి ముంచు ఇందులో నీళ్లు అని అయితే అంటూ ఉంటాడు. ఇక మ్యాగీ ఏమి చేయలేక ఏడుపు ముఖంగా నీళ్లు ముంచుతూ ఉంటుంది. నువ్వు స్నానం చెయ్యాలంటే నువ్వే నీళ్లు తెచ్చుకోవాలి అని అయితే వెంకీ అంటూ ఉంటాడు. ఇలా అయితే వెంకీ మ్యాగీ తిక్క కుదురుస్తున్నాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.